హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు మీరు? ఈ ఫోటోలో చూసిన ఆవిడ పేరైతే హరిత అండి. వయసు వచ్చి ముప్పై ఏడు సంవత్సరాలు ఉంటారు. వెయిట్ వచ్చి సిక్స్టీ సెవెన్ ఉండొచ్చండి వెయిట్. ఈవిడ ఈవిడ బిజినెస్ చేస్తుంటారంట. నమ్మకమైన అబ్బాయి కావాలని అడుగుతున్నారు. తన భర్త విదేశాల్లో ఉన్నాడండి. తను ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకుంటూ అలాగే బిజినెస్ చేస్తున్నాడు, అక్కడే ఉంటున్నాడు. ఈవిడికి పిల్లలు లేరు, ఒకతే ఉంటుందండి. ఆస్తిపాస్తులు చాలా ఉన్నాయి. ఈవిడ కూడా బిజినెస్ రన్ చేస్తున్నారండి. ఒక రెస్టారెంట్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయితే అవుతుంది. ఈవిడ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలని రెస్టారెంట్ని ఇంకా చాలా ట్రై చేస్తున్నారు. తనతో బిజినెస్ చేయడానికి కొంచెం టిప్స్, బిజినెస్ అవగాహన ఉన్న వాళ్ళైతే కావాలని కోరుకుంటున్నారు. తన భర్త కూడా తనకు చాలా దూరంగా ఉంటున్నాడండి. ఈవిడ చాలా అందంగా ఉంటారు. తన కోరికలు కూడా ఎక్కువే అని చెప్తున్నారు. నమ్మకస్తుడైన అబ్బాయి కావాలి. అలాగే ఈవిడ్ని మెయింటైన్ చేయాలండి. అలాగే అదేనండి, ఈవిడ్ని రిలేషన్ కావాలని అయితే కోరుకుంటున్నారు. ఈవిడ ఎవరు లేరండి, అత్తమామలు లేరు. ఈవిడ తల్లిదండ్రులు ఉన్నా కూడా వాళ్ళు ఒక చిన్న పల్లెటూరులో అయితే ఉంటారు. ఈవిడకి ఎవరు అడ్డు అలాగే ఏమి ఉండరు. మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదని చెప్పొచ్చు. ఈవిడ మీరు ఫోటోలో చూసారు కదండి, చాలా అందంగా ఉంటుంది. మీకు ఫైనాన్స్ పరంగా కూడా తను హెల్ప్ చేస్తుంది. అలాగే జాబ్ కూడా తనే ప్రొవైడ్ చేస్తుంది. అకామిడేషన్ అంతా వాళ్ళ ఇంట్లోనే ఉంటుందండి. సెక్యూరిటీ గార్డుగా చేసుకోవడానికి కూడా చదువు లేకపోయినా పర్లేదని అంటున్నారు. బిజినెస్ చూసుకోవడానికి మాత్రం తను ఎంబీఏ కానీ డిగ్రీ క్వాలిఫి క్వాలిఫికేషన్ అయితే కోరుకుంటున్నారండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మీరు అప్రోచ్ అవ్వండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Thank you so much.